హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మనకైతే మనం బెంగళూరు నుంచి బర్డ్స్ తెచ్చాం. ఈ చూడండి, ఈ మూడు ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ రెండు ఏంది బావా?
లవ్ బర్డ్స్
ఈ రెండు లవ్ బర్డ్స్. ఇది ఒకటి పెద్దది ఏంది బావా?
కాక్టైల్ కాక్టైల్
కాక్టైల్ అది పెద్దది, ఇది కొంచెం బడా. అది ఒకటి వీటిని ఏమన్నదు కానీ బాగా అరుస్తుంది, చికా చేస్తుంది బాగా. అది చికా చేస్తుంది, బాగా అరుస్తుంది. వీటికి ఆహారం అయితే రైస్, రోజు రైసే పెడతాం. ఇది ఓపెనే ఉంటుంది, ఇది మొత్తం ఓపెనే ఉంటుంది. చేయి పెడదాం, లోన కరిసితే కరుద్దాం, కొట్టిద్దాం. ఓపెనే ఉంటుంది. ఫుడ్ అయితే రైస్ పెడతాం, రైస్ తింటుంది. ఇక్కడ రాగిలు అవి పెడతాం, అవి తింటూనే ఉంటాయి. ఈ పెద్దది బయటకు వస్తూ ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇప్పటికి యాక్టివ్గా ఉంటాయి. బా ఒక్కొక్కసారి బాగా చికాకు చేస్తాయి. ఈ చికాకు ఒక్కొక్కసారి బాగా చికాకు చేస్తాయి. ఇది పొయ్యి ఇది పోయిద్ది అనుకుంటాను కానీ ఇవి ఏంటి రింగులు ఇవి. ఓ ఇది స్టిక్ ఇది. ఓ ఓ ఓ ఓ ఓ పైకి ఎగురుతుంది, పైకి ఎగురుతున్నాయి మ్యాక్సిమం. ఓ ఓ పెద్దది పెద్దది కొంచెం డేంజరస్గా ఉంది ఫ్రెండ్స్. వెంకటేవా వీటి వాటర్, మరి వాటర్. ఓ పెద్ద డాన్ డాన్ మామూలేదుగా.
వట్టర.
ఇది కొంచెం ర్యాష్గా చూస్తుంది ఫ్రెండ్స్, పొడిచి లెక్క చూస్తుంది అదైతే.
అరవకూడదు.
ఓ ఇక్కడ నుంచి క్లారిటీగా వస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ పిచ్చుకలు, ఈ రెండు లవ్ పక్షులు. ఓ ఓ మరి వెంకటేశ్వర వాటర్ సైడ్ కొని ఈ ఈ లాన్ది ఫ్రెండ్స్, ఈ లాన్ ఉందా అదైతే వాటర్ పోసేది. అది ఇది ఎప్పుడు పైన ఉంటుంది ఏంది బావా? ఎలా?
కొంచెం వెనక్కి రా, వెనక్కి నువ్వు కింద
ఓ ఒర్రే ఒర్రే బాబు, ఇది రెండు అరవట్లే కానీ ఇది ఒకటే బాగా అరుతుంది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు? మొత్తం మూడు, అంటే మూడు ఎక్కువ రెండు ఎక్కువ పెడితే ఇంకో వేడే బోన్ పెట్టాలి కానీ ఈ మూడు అడ్జస్ట్ అయితేనే ఉన్నాయి బాగానే. ఇక్కడ ఈ కింద డస్ట్ మొత్తం వేస్తాయి, కింద నీ యూరిన్ డస్ట్ అంతే వేస్తుంది ఉంటుంది, నడుస్తుంది ఫ్రెండ్స్. ఆడైతే ప్రస్తుతానికి ఈ మంచం మీద పడుతుంది బావా.
తీయాలి. అదే
ఇదంతా కొంచెం దగ్గర కర దూరం పెట్ట, దీన్ని కొంచెం దూరం పెడితే బాగుంటుంది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మూడు?
అవి బెదిరితాయిరా నరేష్.
బెదిరిలో పాడలే అమ్మా. ఇవి ఎలా ఉన్నాయి రెండు చూడు, దగ్గరుండి దగ్గరుండి చూస్తాను. ఇది ఒకటే యాక్టివ్గా ఉంది బావా. ఓ రే బాబు మొత్తం
చేయి పెట్టు, మాకు భయపడుతుంది.
బెదిరుతాయి అంటవా? ఎప్పటికీ బెదిరుతూనే ఉన్నాయి.
బెదరు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓ ఓవరాల్గా అయితే మొత్తం బోన్ ఇది.